Mahabubabad నియోజకవర్గంలోని మన కేసముద్రం మండలం యొక్క ఎన్నికలు చేయడం జరపడం జరిగింది. దానికి యేసు ఎల్లయ్య గారు
ఏసబేనే.
యేసు పోయిన ఎల్లయ్య గారిని అధ్యక్షుడిగా ఏకగ్రీవం ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళందరి అంటే కమిటీని బాడీని కూడా మొత్తం నిర్మాణం చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఏకగ్రీవం చేయడం జరుపుకోవడం జరిగింది. అందరూ సహకరించారు, మనస్ఫూర్తిగా ఎన్నికలు జరుపుకున్నారు. అన్ని అన్ని గ్రామాల నుంచి అంటే కేసముద్రం మండలం నుంచి అన్ని గ్రామాల నుంచి కార్యకర్తలు నాయకులు అందరూ వచ్చారు. పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ముందు ముందు జరగబోయే ఎన్నికలు కానీ, గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ, ఎంపీటీ జెడ్పీసీ ఎన్నికలు కూడా మేము మా పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ బాబు గారి చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం మేము పాల్గొనడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. వచ్చే ఎన్నికల్లో ఇరవై తొమ్మిది ఎన్నికల్లో తప్పకుండా మూకుమ్మడిగా అందరూ కలిసి విజయం సాధిస్తాం. ఈ గవర్నమెంటే కాదు, గవర్నమెంట్ని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని మేము నిక్కచ్చిగా చెప్పగలుగుతాం. ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో కార్యకర్తలు ఉన్నారు కానీ క్యాడర్ లేదు, కానీ కార్యకర్తలు మాత్రం సరిపోతున్నారు. కాబట్టి ఆ కార్యకర్తలు కనుక ఒకసారి మళ్ళా మేము తిరిగి అందరిలో తిరిగి ఒకసారి ఉత్సాహ ఉత్సాహాన్ని నింపితే తప్పకుండా విజయం సాధిస్తుంది తెలుగుదేశం పార్టీ ఇక్కడ అని మేము తప్పకుండా చెప్పగలుగుతున్నాం, ఘంటాపథం చెప్పగలుగుతున్నాం. కాబట్టి అందరూ ప్రజల యొక్క అభివృద్ధి కార్యక్రమం కానీ ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమం ఏ పార్టీ చేయదని ఆ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ వాళ్ళే మా బాహాటంగా మా బహిరంగ సభలలో చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు చేసిన IT రంగం కానీ అన్ని రంగాలలో ఒకటే కాదు, IT రంగం కానీ విమానాశ్రయం, అంతర్జాతీయ విమానాశ్రయం కానీ, అంతర్జాతీయ మన పాఠశాల అది కానీ ఇట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రధాన పాత్ర పోషించి చంద్రబాబు నాయుడు ఆయన పుణ్యమంటూ ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమం అంటూ కొన్ని లక్షల మంది లక్ష కుటుంబాలు కూడా ఈరోజు ఇతర దేశాలలో ఎక్కడ పడితే అక్కడ కుటుంబ కుటుంబాన్ని అంటే జాబ్ అంటే జాబ్ చేసుకుంటూ తన కుటుంబాన్ని సా సాధించ కుటుంబాలని సాదుకుంటున్నారు. కాబట్టి ఇదంతా చంద్రబాబు నాయుడు పుణ్యమే. ఈ రోజు వరకు కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ పోయిన గవర్నమెంటు చేసింది ఏంటంటే పది సంవత్సరాలు పరిపాలించి తొమ్మిది లక్షలు అప్పు చేసింది, ఏడు లక్షలు అప్పు చేసింది, ఏడు లక్షల కోట్లు అప్పు చేసి వాటి వడ్డీలు కట్టలేక ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ సతమతం అవుతుంది. కాబట్టి రేపు వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన పార్టీని విజయవంతంగా ఎన్నికల్లో విజయవంతం చేసి మేము అధికార